Hello all, welcome to anvidiaries. ఇప్పుడు Holi వచ్చేసింది కదా. మాకు ఎలా ఉంటుందంటే పెళ్ళైన తర్వాత వన్ ఇయర్ వరకు ప్రతి పండక్కి ఇలా వాయినాలు ఇచ్చుకుంటాము. Holi ఉగాది దగ్గరలోనే ఉంటుంది కాబట్టి లాస్ట్ ఇయర్ ఇలా హోలీకి ఉగాదికి కలిసి వాయినాలు ఇచ్చుకున్నాము. అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళు కలిసి ఇలా ఇచ్చుకుంటారనమాట. ఇది లాస్ట్ ఇయర్ చేశాను అన్నాను కదా, అప్పుడు youtube స్టార్ట్ చేయలేదు, సో మేకింగ్ వీడియో చేయలేకపోయాను. జస్ట్ ఒక గ్లిమ్స్లా పెడుతున్నాను. ఇది పాతకాలం నుండే ఉంది, ఇప్పుడు కొత్త సృష్టించింది ఏం కాదు. కానీ అప్పుడు ఒకటి రెండు చేసేవాళ్ళు, ఇప్పుడు ఇన్ని దండలు, వీటిని దండలు అంటారు, పేర్లు అంటారు. ఇలా మీకు ముందే తెలుసా ఇలా ఉంటుందని లేదా అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. జస్ట్ ఒక చిన్న గ్లిమ్స్ పెడదామని ఇవన్నీ చూపించాను. అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళకి బట్టలు, అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళకి బట్టలు, ఇలా దండలన్నీ వేసి చుట్టాలందరినీ పిలిచి ఒక మంచి మినీ ఈవెంట్లా జరుగుతుంది. చాలా చాలా బాగుంటుంది.
ఇది ఎవరికైనా ఉంటే ఇప్పుడు Holi వచ్చింది కదా, ఎవరికైనా హెల్ప్ అవుతుందని వీడియో చేస్తున్నాను.
డ్రై ఫ్రూట్స్తో, చాక్లెట్స్తో, బిస్కెట్స్తో ఎలా అయినా దండలు చేసుకోవచ్చు. మేము వేఫర్స్తో కూడా చేసాం చూసారా.
తెలియని వాళ్ళు తెలుసుకుంటారని కూడా చేస్తున్నాను.
ఇలా సిల్వర్తో కూడా ఇచ్చుకోవచ్చు. ఇవన్నీ ఒక మెమరీస్ లాగా అంతే. అందరూ వచ్చి చేస్తే ఒక సెలబ్రేషన్ లాగా అనిపిస్తుంది. Holi కలర్స్, ఇలా దండలు, కొబ్ ఇందులో కొన్ని మాత్రం కంపల్సరీ శ్రేష్టం ఉంటాయి.
కాయిన్స్.
కాయిన్స్, కొబ్బరి, ఇలా ఒక ఐదు రకాలు కనీసం శ్రేష్టంగా పెట్టాలని అంటారు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe.